Hi friends, welcome to AI ChitraLokam. అందరు సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
బ్రతుకు బస్ స్టాండ్ అంటే ఏంటో డార్లింగో?
భార్య బస్ స్టాండ్ లాంటిది, భర్త బస్ లాంటోడు. ఎక్కడెక్కడో తిరిగినా చివరికి వచ్చేది బస్ స్టాండ్కే కదా.
అందుకే దాన్ని బ్రతుకు బస్ స్టాండ్ అంటారు.
చికెన్ బిర్యానీ ఎంత బాబు?
డబ్బులేమొద్దులే అవ్వా, బాగా ఆకలిగా ఉన్నట్టున్నావు, ఎంత తింటావో తిను.
నేను పెడుతుండాలి, నీవు తింటుండాలి, నాకే అలసట రావాలి నేను పెట్టలేక.
ఏంటి నాయనా ఇంత బాధగా గుడికొస్తున్నావు?
జీవితం నిరాశతో నిస్పృహలతో నిండిపోయింది. ఏం చేద్దామన్నా సమస్యలే ఎదురవుతున్నాయి.
దైవం ఒక తలుపు మూస్తే ఇంకొక తలుపు తప్పకుండా తెరుస్తాడు నాయనా.
ఎక్కడ తెరుస్తాడు స్వామి? నాకు మాత్రం అన్ని తలుపులు మూసి తాళం ఎక్కడో అగాధంలో పడేసి మర్చిపోయినట్లే అనిపిస్తోంది.
ఒక ప్లేట్ బోండాలు ఎంత?
ప్లేట్ 100 రూపాయలు.
ఏంటి వందనా?
నా ఆస్తులు కూడా రాసిస్తా, తీసుకోవే.
ఒరే బుడ్డోడా, ప్లేట్ బోండాలు కొనలేవు గానీ ఆస్తులు రాసిస్తావా?
ఏ కొల్లు కోడి పెట్టలారా, మీరు త్వరగా తిని నాకు గుడ్లు ఇవ్వండి, నేను ఆమ్లెట్ వేసుకోవాలి.
మీరు లక్ష కోట్ల ధనం ఎలా సంపాదించారు బాబు?
నేను లేడీస్ హాస్టల్ ముందు పనిపూరి బండి పెట్టాను.
దెబ్బకు నా లైఫ్ టర్న్ అయినది.
సార్, మీరింత గొప్ప స్థాయికి ఎలా వచ్చారు?
కష్టపడ్డానమ్మా, పాలమ్మినా, నీళ్ళమ్మినా, కబ్జాలు చేసినా, కాలేజీలు స్థాపించాను.
జీవితం సంకనాకిపోకుండా
ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ అమ్మాయి జోలికి కానీ ఏ అమ్మాయి జోలికి కానీ వెళ్ళకూడదు. అర్థమైందా ఫ్రెండ్స్? మీకే చెప్పేది.
కొబ్బరి బొండం ఎంత బాబు?
ఒక్కటి 60 రూపాయలు.
10కి రాదా?
10కా?
వామ్మో, చాలా ఎక్కువమ్మా.
షాప్ లో ఉన్నవన్నీ తీసుకో.
ఇంకెందుకు?
ఏంటల్లుడు, నిన్న చిలక జోస్యం చెప్పించుకున్నావట?
చిలక నా జాతకం చూసి నీ జాతకం చెప్పానంటే నేను చచ్చినట్లే అని తుర్రున ఎగిరిపోయింది.
నేనున్నా కదా అల్లుడు, నా కూతుర్ని ఇస్తా.
ఈ పొలం ఎవరిది బాబు?
మాదే. మా తాత 90 రూపాయలకు అమ్మినాడు.
ఇప్పుడు 9 కోట్ల కూడా రాదు.
బాబు, ఎక్కడికి వెళుతున్నావు?
మా అత్త కూతురు పెళ్లి అవుతుంది అమెరికాలో. ఆ పెళ్లి ఆపి అమెరికాలో మన తెలుగువాది సత్తా ఎంతో చూపించి వస్తా.
మీరు లక్ష కోట్ల ధన ఎలా సంపాదించారు బాబు?
నేను లేడీస్ హాస్టల్ ముందు పానీపూరి బండి పెట్టాను. అప్పుడు నా లైఫ్ అదిరిపోయింది. My dear Meena darling, నేను రోల్స్ రాయ్స్ కార్ కొనేశాను, నీవు రెడీగా ఉండు.
తిరుపతి వెళ్దాం.
పప్పా,
ఇది డైరీ మిల్క్ చాక్లెట్స్ తిన్నాను కదా.
ఇది కదు అమ్మ తల్లి, రెండు తిన్నాను అంతే.
ఇది చాక్లెట్స్ నా పొత్తలో ఎలా పాడతాయి?
డార్లింగ్, నేను ఇప్పుడు దుబాయ్ గోల్డ్ షాప్ లో ఉన్నాను. నీకే చైన్ తీసుకొని రావాలి చెప్పు. సార్, భర్త భార్యను కొడితే పుట్టింటికి పోతుంది, భార్య భర్తను కొడితే ఎక్కడికి పోవాలి సార్?
ఎక్కడికి పోలేవు, కావున భార్య జోలికి పోకుండా మూసుకొని కూర్చోవటమే.
అయ్యో.
ఏంటి నువ్వే వంట చేస్తున్నావా బాబు?
నా పెళ్ళానికి రీల్స్ పిచ్చక్క.
అదిగో చూడు, అది వంట చేస్తే సాయంత్రం అవుతుంది.
నా ప్రియమైన డార్లింగ్, నేను ఇండియాకి వస్తున్నాను. అక్క దమనం ఎంజాయ్ చేద్దాం, రెడీగా ఉండు. ఏమండి, అరిసె తింటావా?
అరవకుండా తింటాను. అరవడం ఎందుకు?
రాజు, ఏంటి రాజు హాస్పిటల్లో ఉన్నావు? నీకోసమే రాని. జిమ్ కెళ్ళి సిక్స్ ప్యాక్ పెంచుదామని వెయిట్ చేస్తుంటే నడుం పట్టేసి.
నేను అంటే అంత ఇస్తామా రాజు? సిక్స్ ప్యాక్ లేకపోయినా నా హార్ట్ మాత్రం ఫుల్ ప్యాక్ నెకే my dear రాణి.
ఏంటి అందరూ గుండు చేసుకుని వెళ్తున్నారు?
ఫ్రీ బస్ కదా, తిరుపతికి వెళ్ళి గుండు చేయించుకుని స్వామి దర్శనం చేసుకుని వస్తున్నాం.
ఓరే వెధవా,
లేవరా, తెల్లవారింది, లేచి ఆ బర్రె పాలు పిండుపో.
నీ అవ్వ ఉండవే.
నిద్రొస్తున్నది.
నీ అవ్వ అప్పుడే తెల్లారిందా? దండిగా పాలివ్వవే బర్రె, లేదంటే నా పెళ్ళం బువ్వ పెట్టదే. నీకు నేను పచ్చగడ్డి దండిగా వేస్తానే బర్రె, ప్లీజ్ బర్రె.
అయ్యో చిన్ని బాబులారా, ఎక్కడికి వెళ్తున్నారు?
మేము మా మామను వెతుకుంటున్నా. అక్క, మా అమ్మ డైపర్లు తీసుకురమ్మని డబ్బులు ఇచ్చింది, కానీ మా మామ ఆ డబ్బులు తీసుకుని పేకాటకు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసి వెళ్ళిపోకుండా అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.